హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to syamala vantillu. Instant cabbage chutney. అవునండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ క్యాబేజీ చట్నీ వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ చట్నీ కలుపుకుని తినండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. క్యాబేజీ అంటేనే ఎక్కువ మంది లైక్ చేయరు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఇష్టపడేలా ఈ చట్నీ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూపించేస్తాను. దీనికోసం మీడియం సైజు క్యాబేజీ తీసుకుని దీనిలో హాఫ్ భాగం మాత్రమే నేను ఇప్పుడు ఈ చట్నీ కోసం యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్యాబేజీని సన్నగా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నని చీలికలుగా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. మరీ చీలికలు పొడవుగా కట్ చేయకూడదండి. ఇదిగోండి, ఇలా ఈ పీస్ని అటు ఇటు తిప్పుకుంటూ సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. తురుముకోకూడదండి, తురిమితే ఈ పచ్చడి టేస్ట్ ఉండదు. ఇలా సన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా ఇలా సన్నగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసిన ఈ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ క్యాబేజీ తరుగు మొత్తాన్ని గిన్నెలోకి యాడ్ చేసుకుని ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ తీసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను పసుపు వేసుకోండి. వేసుకుని ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకొని మొత్తం కలిసేలా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉప్పు పసుపు కలిపి పెట్టడం వల్ల నీరు వస్తుందండి. అందుకోసం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుని ఒక 10 నిమిషాల తర్వాత ఇలా ఒకసారి మరొకసారి కలుపుకుంటే ఇదిగోండి తడి తడిగా అయిపోతుంది. ఇలా క్యాబేజీలోంచి వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ క్యాబేజీ మొత్తాన్ని కూడా వాటర్ తీసేసి పిండేసి వేరే ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండేస్తే వాటర్ మొత్తం వచ్చేస్తుందండి. ఇలా వాటర్ తీసేసి క్యాబేజీని సపరేట్ చేసి ప్లేట్లోకి పెట్టుకోవాలి. క్యాబేజీ కొద్దిగా స్మెల్ అనిపిస్తుంది కదండి, అందుకోసం ఇలా ఉప్పు పసుపు వేసి ఈ వాటర్ మొత్తాన్ని కూడా పిండేసేసి సపరేట్ చేసుకోవటం వల్ల ఆ స్మెల్ అంతా పోతుంది. ఇంకా అసలు పచ్చడి కొద్దిగా కూడా స్మెల్ అనేది రాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ నీరంతా తీసేసి ఈ క్యాబేజీని ఇలా పిండేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేయటం కోసం ఈ మొత్తాన్ని కూడా గిన్నెలోకి తీసుకోవాలి. ఈ తరుగు మొత్తాన్ని గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు దానిలోకి టేస్ట్కి సరిపడినట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్ది మొత్తంలోనే చేస్తున్నాను కాబట్టి దీనికి ఒక 1.5 స్పూన్ వరకు అయితే సాల్ట్ సరిపోతుందండి. అలాగే ఒక 2.5 స్పూన్స్ వరకు కారం తీసుకోవాలి. ఈ ఉప్పు కారం మీరు చూసుకోండి, చూసి యాడ్ చేసుకోండి. మీకు సరిపోదు అనుకుంటే కొద్దిగా ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు కదండి, కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, చూసి వేసుకోండి.
మనం ఇక్కడ ఇన్స్టెంట్గా చేసి తినేస్తాం కాబట్టి అంత ఎక్కువ నిలవ పచ్చళ్ళు అంత కారం అవసరం లేదండి. చూసి దానికి తగినట్లుగా వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. దీనిలోకి మెంతులు, ఆవాలు వేయించి పొడి చేసుకున్న పొడిని ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే రసం బాగా ఉన్న నిమ్మకాయ అయితే ఒక పెద్ద సైజు నిమ్మకాయ సరిపోతుందండి. అది మీరు చూసుకుని పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. విత్తనాలు లేకుండా తీసేసి రసాన్ని మాత్రం యాడ్ చేసుకోండి. విత్తనాలు వేస్తే కొద్దిగా చేదు అనిపిస్తుంది, చూసి వేసుకోండి. ఇలా రసం పిండుకుని ఇప్పుడు ఈ మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, కారం అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇది స్పూన్తో కాకుండా చేత్తోనే కలపండి, చక్కగా కలుస్తుంది. ఇలా మొత్తాన్ని కూడా చక్కగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక వెల్లుల్లి, మీడియం సైజు వెల్లుల్లి తీసుకొని దాన్ని ఇలా రెబ్బలు వలుచుకొని రోట్లో వేసి దంచుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి, మరీ మెత్తగా ఏం అవసరం లేదు, కచ్చాపచ్చాగా దంచితే సరిపోతుంది. ఇలా దంచుకున్న ఈ మొత్తాన్ని కూడా ఈ పచ్చట్లోకి యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ క్యాబేజీ పచ్చడిలోకి ఈ వెల్లుల్లి మంచి టేస్ట్ వస్తుందండి, మిస్ చేయకుండా తప్పకుండా వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మొత్తాన్ని కూడా వేసుకొని బాగా కలిసేటట్టు కలపండి. ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలండి. ఈ తాలింపు వేయటం కోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను మినపప్పు వేసుకోవాలి. ఈ పప్పులు వేగే వరకు కూడా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపట్లాడే వరకు వేగనివ్వండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత దానిలోకి ఒక 2-3 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా దంచి వేసుకోండి. వాటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోకి ఒక్క పావు స్పూను పసుపు వేసుకోండి. గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఆ ఫ్లేవర్తో చట్నీ బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇది కొద్దిగా వేయించుకోవాలండి. ఒక నిమిషం పాటు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ తాలింపు మొత్తాన్ని కూడా ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ క్యాబేజీ పచ్చట్లోకి వేసుకోవాలి. వేసుకుని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు మొత్తం కూడా చట్నీకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నారంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టేయండి.
వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. అలాగే పిల్లలు కూడా ఎంతగానో ఇష్టపడతారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది, మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉంటానండి. Thank you.